వికారాబాద్ జిల్లా పరిగి నియోజకవర్గం కుల్కచర్ల మండల కేంద్రంలో మినీ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన సభలో ఎస్సీ కార్పొరేషన్ కుట్టు మిషన్లు, సీఎంఆర్ఎఫ్ చెక్కులు, ఇందిరమ్మ పట్టాలు పంపిణీ చేశారు. ఈ సభలో పాల్గొన్న కాంగ్రెస్ నాయకులు ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాల గురించి వివరించారు. ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి మాట్లాడుతూ మన కాంగ్రెస్ ప్రభుత్వం నిజంగా పేదల ప్రభుత్వం, పేదల అభివృద్ధి వారి ఆత్మగౌరవం కోసం కృషి చేస్తోందన్నారు. రైతులకు ఉచిత విత్తనాలు, ఎరువులు, వృద్ధులకు పింఛన్లు, గృహ నిర్మాణానికి ఆర్థిక సహాయం వంటి పథకాలు ప్రజల జీవితాలు మార్చుతున్నాయని అన్నారు. అదేవిధంగా జిల్లా ఉపాధ్యక్షులు బోలిసని భీంరెడ్డి మాట్లాడుతూ స్థానిక కాంగ్రెస్ కట్టుబాట్లు ఉన్న నేతలు పేదల పక్షం నిలబడే కార్యక్రమాలు కొనసాగించాలన్నారు. పేదల సంక్షేమమే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యం. రాష్ట్ర అభివృద్ధి అంటే కేవలం నగరాల అభివృద్ధి కాదు, గ్రామీణ ప్రాంతాలే నిజమైన బలమైన వెన్నెముక. అందుకే రైతులకు ఎన్నో రకాలుగా మద్దతిస్తున్నామని, పేదల పిల్లలకు చదువులు, రైతులకు సబ్సిడీలు, మహిళలకు ఆర్థిక సహాయం ఇవన్నీ కేవలం కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారానే సాధ్యమన్నారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, రైతు సంఘాల నేతలు, ముఖ్యంగా స్థానిక కాంగ్రెస్ నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ మూడు పనిచేసే కారణంగా ఏమి లాభం జరుగుతుంది ఒక కుటుంబానికి? ఒకసారి ఆలోచించండి. ఒక ఎస్సీ కార్పొరేషన్ ఆలోచన చేయండి. ఎమ్మెల్యే గారి ఆలోచన ఆ కుటుంబాలు బాగుపడుతున్నాయి, ఎస్సీ కార్పొరేషన్ ఆలోచన ఆ కుటుంబాలు బాగుపడుతున్నాయి. ఇక్కడ ఇద్దరు మహిళలు ఉన్నారు, నేను అప్పటికంటే చూస్తున్నా. వాళ్ళ యొక్క ఆతృతను చూస్తే చిన్న సంఘటన, నేను ఇక్కడ ఊరుకున్నా, ఒక అబ్బాయి అక్కడ పోయిండు, నువ్వు అక్కడి నుంచి దూరం ఉండాలి వార్నింగ్ ఇచ్చిందా అంటే ఎంత క్రమశిక్షణతోటి ఈ కార్యక్రమం జరుగుతుందో కూడా ఆలోచించాలి. ఇది ఒక భాగమైతే ఈరోజు నేను కులజ్జల జనంతో మనవి చేస్తా ఉన్నా, కులజ్జలలో ఉన్న నిరుపేద ఎవరే కానీ, ఆ ఎస్సీ కానీ బీసీ కానీ ఓసీ కూడా కానీ, నిరుపేదకు ఇల్లు లేని వారికి ఎమ్మెల్యే గారు మాట ఇస్తున్నారు, ఇల్లు ఇప్పించడం జరుగుతుంది. ఇప్పటి వరకు ఇచ్చిన ఇల్లే కాకుండా, ఈ రోజు ఇచ్చే ఇల్లే కాకుండా, ఇక ముందు కూడా ప్రతి నిరుపేద ఇంటికి మేమొచ్చి గుర్తించి మీకు ఇల్లు మంజూరు చేపించే బాధ్యత మాది. మాకు అండగా ఉన్న ఎమ్మెల్యే గారికి ఈ ఘనత దక్కుతుంది. మీరు ఆలోచించాలి. అదేవిధంగా ఏది ఏమైనా కూడా కుటుంబము బాగుపడడానికి ఆశయ సాధనగా మన ఎమ్మెల్యే గారు పరిగి తాలూకాలు పనిచేస్తా ఉన్నారు. ఇంతకుముందు ఆంజనేయులు గారు చెప్పారు, చౌడాపూర్లో ఇలాంటి ట్రైనింగ్ సెంటర్ కావాలని ఎస్సీ కార్పొరేషన్ వాళ్ళు మన ఎమ్మెల్యే గారు చౌడాపూరే కాకుండా ఇంకా మారుమూల గ్రామంలో ఒక యాభై మంది జమ అయితే చాలు. యాభై మంది జమ అయితే ఈ కార్పొరేషన్ ద్వారా ఇలాంటి కార్యక్రమంలో కానీ, ఇండ్ల విషయంలో కానీ, అప్పుల మాఫీ విషయంలో కానీ ఏది కూడా మీ కుటుంబాలు బాగు చేయడానికి ఈరోజు వికారాబాద్ జిల్లాలో కానీ తెలంగాణ మొత్తంలో కూడా కానీ నేను ఛాలెంజ్ చేస్తున్నా, మన ఎమ్మెల్యే అంతా, నేను ఆయన ముందర పోవడం కాదు ఇక్కడ, మన ఎమ్మెల్యే అంతా రాత్రి పగలు సమాజం గురించి ఎక్కడ రోడ్డు, ఎక్కడ చదువు, ఎక్కడ పిల్లలు, ఎవరికి ఏం కావాలి అనే తాపత్రతో పనిచేసిన వ్యక్తి ఈరోజు మన పరిగి తాలూకాకు ఎమ్మెల్యే కావడం మన అందరి అదృష్టంగా భావిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
ప్రభుత్వం స్టార్ట్ చేసింది. మేము కలెక్టర్ గారు మేము పరిగిలో ప్రోగ్రామ్ చేస్తే కలెక్టర్ గారు చెప్పారు పదివేల రేషన్ కార్డులు ఇచ్చినాం మనం ఈ మధ్యకాలంలో నగరానికి పదివేల రేషన్ కార్డులు ఇచ్చినాం. గత ప్రభుత్వంలో ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదమ్మా, పదేళ్ళల్లా ఒక్క రేషన్ కార్డు వాళ్ళు ఇవ్వలేదు. అదేవిధంగా మన ఎండిఓ గారు రామకృష్ణ నాయక్ గారు ఇప్పుడే మీకు చెప్పిన ఇందిరమ్మ ఇళ్ళ గురించి, ఎవరికైతే ఇల్లు లేదో, ఎవరికైతే బండలు ఇల్లు ఉందో, పెంకుటిల్లు ఉందో, గుడిసెలు ఉన్నాయో అవన్నీ తీసేసి మీకు పక్కా చెత్తేసినటువంటి ఇల్లు ఐదు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మీకు ఎన్ని ఇల్లు కావాలంటే అన్ని ఇల్లు దశల వారీగా ఇస్తామని మీకు ఖచ్చితంగా చెప్పడం జరిగింది. ప్రతి సంవత్సరం మూడు వేల ఐదు వందల ఇల్లు ఇస్తాం. ఇప్పుడు ఇచ్చిన ఇల్లు పోయిన సంవత్సరం ఇప్పుడు మళ్ళీ ఇవ్వడం జరుగుతుందన్న విషయాన్ని కూడా మీకు అందరికి తెలియజేస్తూ, ఈ కార్యక్రమం లోపల మన పిఎస్సిఎస్ చైర్మన్ అదృశ్య జాతకుడు ప్రమోషన్ మీద ప్రమోషన్ కొడుతున్నాడు, ఎక్స్టెన్షన్ మీద ఎక్స్టెన్షన్ కొడుతున్నాడు. ఆయన మాకు ఒక బాబాసాహెబ్ అంబేద్కర్ అనమాట. కనుక మొగలయ్య గారు తను కూడా రైతులకు రుణాలు ఇవ్వడం లోపల మన పెద్దలు భీమిరెడ్డి గారి మార్గదర్శకంలో నడుస్తూ అందరు కూడా పేదలకు, గిరిజనులకు అందరు కూడా బాగా బ్యాంకు నుంచి రుణాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. మన భీమిరెడ్డి గారు జిల్లా ఎప్పుడు ప్రజల్లో ఉండాలి, ప్రజల్లో పనిచేయాలన్న తపన కలిగినటువంటి వ్యక్తి. సుమారు యాభై సంవత్సరాల నుంచి రాజకీయ రంగంలో కాంగ్రెస్ పార్టీలో సేవ చేస్తున్నందుకు చాలా గర్వంగా ఉందన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, ఇంకా ఈ కార్యక్రమం లోపల మన అంజలయ్య గారు మన కుల్కచర్ల ఉమ్మడి ఎంపీపీగా అప్పుడు చౌడాపూర్ కూడా ఆయన ఆయన ఎంపీపీగా ఉన్నప్పుడు రెండు కూడా ఒకటే ఉండే, మనకు ఉమ్మడి ఉండే అయినా సరే భావిస్తాడు ఆయన. అదేవిధంగా దైవ చింతన అనేది ఎక్కువ, భగవంతునితో మనం అనుసంధానం అయితేనే మనకు ఏ కోరిక తీరుస్తాడు భగవంతుడు అన్న ఆలోచనతో ఎప్పటికప్పుడు నాకు ఏ కార్యక్రమం ఉన్నా దేవతలది భగవంతుది తప్పకుండా నన్ను తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాడు అన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, నాగరాజు గారు వారు గతం లోపల మన మండలం లోపల ఎన్నో సేవలు, వాళ్ళు జెడ్పీటీసీగా గతంలో సర్పంచ్గా ఎన్నో సేవలు, వాళ్ళ కుటుంబం కూడా అనాదిగా కాంగ్రెస్ కుటుంబం, మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వమే పేదలకు సేవా సహాయ కార్యక్రమాలు చేస్తుందన్న ఉద్దేశంతో మన పార్టీలో చేరి ఎన్నో కార్యక్రమాలను చాలా చక్కగా నిర్వహిస్తున్నందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మన తహసీల్దార్ గారు, ఎస్ఐ, మన వీళ్ళంతా కొత్తగా వచ్చారు. మన ఎండిఓ అయితే పాత ఆయన అందరూ తెలుసు మీకు, కానీ వీళ్ళు కొత్తగా వచ్చారు కాబట్టి మీకు పరిచయ కార్యక్రమం కూడా అనమాట. మీరు ఎప్పుడన్నా ఏదైనా పని ఉన్నప్పుడు పోయినా సరే తనని రమేష్ గారిని కలిసే అవకాశం మీకు ఉంటుందన్న విషయంతో అన్ని విషయాలు చురుగ్గా తను ఎక్కడున్నా సరే తాండలున్నా సరే వెంటనే ఫోన్ చేయగానే అక్కడికి వెళ్ళి అక్కడ లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేస్తున్నటువంటి వ్యక్తి అన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, ఎట్లయితే యాదగిరి గుట్ట, వేములవాడ రాజన్న దేవాలయాల్లో మన పరిగి నియోజకవర్గంలో వికారాబాద్ జిల్లాలో కూడా పాంబండ రామలింగేశ్వర స్వామి ఆలయాన్ని అభివృద్ధి చేయాలని ఎప్పుడు కూడా ఆలోచన చేసే వ్యక్తి మైపాల్. అందుగురించే మొన్ననే మినిస్టర్ గారు తీసుకొచ్చి ఒక పెద్ద ప్రోగ్రాం కూడా అక్కడ చేయడం జరిగిందన్న విషయాన్ని, మహిళల యొక్క అభివృద్ధి గురించి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన నలభై ఎనిమిది గంటల్లోనే మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం కల్పించినాం. మేము శాసనసభ నుంచే బస్సులు తీసుకొచ్చి ఉచిత ప్రయాణ ప్రోగ్రాం స్టార్ట్ చేసినాం. శాసనసభ నుంచే శాసనసభలో తొలి కంఠంగా నేను మాట్లాడినా ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం చేస్తామని కూడా ఒక గంట సేపు తెలంగాణ తొలి శాసనసభలో మాట్లాడే అవకాశం ఇక్కడ మా నాయకులందరూ కూడా కష్టపడి దగ్గర దగ్గర ఇరవై ఐదు వేల మెజార్టీతో ఏడు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ఎక్కడ లేని మెజార్టీని మీ అందరి ద్వారా వచ్చినట్టు కృషి చేసినటువంటి నాయకులు మన దగ్గర ఉండడం అన్నది చాలా సంతోషదాయకమైన విషయాన్ని కూడా తెలియజేస్తూ, ఇదే విధంగా ఈ కుటుంబ విషయాల ద్వారా మీరు స్వతంత్రంగా మీ కాళ్ళ మీద నిలబడమే కాకుండా భవిష్యత్తులో కూడా మీకు సమాజంలో కూడా ఏదైనా అవసరాలున్నా ఇంకేదైనా అవకాశాలు, కొంతమంది ఇంతకుముందు దోమలు అన్నారు, సార్ మేము బోటెక్ పెట్టుకుంటే మేము ఆర్థిక సహాయం చేయాలి అని చెప్పి అడిగిండ్రు. తప్పకుండా చేస్తామమ్మా, మీరు ఏదైనా షాప్ పెట్టుకున్నా, బోటెక్ పెట్టుకున్నా, ఇంకేదైనా పెట్టుకున్నా మహిళా సంఘాల ద్వారా మీకు పెద్ద ఎత్తున రుణ సౌకర్యం కల్పించి మీకు ఇంకా అభివృద్ధిలోకి తీసుకొస్తామన్న విషయాన్ని తెలియజేస్తూ, కాంగ్రెస్ ప్రభుత్వం ఏ అంటారు ఫస్ట్ ఏమంటారు, నా ఫోన్ నీ ఫోన్ షేర్ సార్ అంటారు, ఫోన్ ఫోన్ తర్వాత ఏమంటారు, నా ఇల్లు నీ ఇల్లు సార్ అంటారు. అర్థమే కదా. అందు గురించి ఏం చేసినంటే రేవంత్ రెడ్డి గారు ఆయనతో వీళ్ళు షరతులు కట్టి ఇల్లు కూడా కొనగొట్టుకుంటారని మీ పేరు మీద పెట్టింది. ఇక మీరు తీసుకపోయి ఎక్కడ దాచి పెడతారో అవి అవి గోళాలు పెడతారు, కాగితాల కింద పెడతారు, ఏమో మాకు దొరకనే దొరకాయి అట్లా. కాబట్టి మీకు అందరికీ కూడా ఒక భద్రత ఉండాలన్న ఉద్దేశంతో కాంగ్రెస్ ప్రభుత్వం ఏ పథకం తీసుకున్నా మహిళల పేరు మీద తీసుకోవాలని నిర్ణయం తీసుకొని ఐదు లక్షల రూపాయల విలువైనటువంటి ఇల్లును ప్రతి మహిళ పేరు మీద ఇవ్వాలనే నిర్ణయం. ఇట్లా ప్రతి సంవత్సరం ఈ ఐదేళ్లలో పదిహేడు వేల ఐదు వందల ఇండ్లు ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం పూర్తి చేసి ఇంకొక రెండున్నర వేల ఇండ్లు గౌరవ ముఖ్యమంత్రి గారు ఎట్లయితే మన కులకచర్ల చౌడాపూర్ ఉన్నదో అట్లా మన పరిగి కొడంగల్ కాన్స్టిట్యున్సీ ఉంది. కాబట్టి ఆయన పెళ్లి కొడుకు అయితే నేను తోటి పెళ్లి కొడుకులాగా ఆయన పక్కనే ఉన్నా. ఆయన కట్నం ఎంత వస్తే నాకు కూడా కట్నం అంతే రావాలి, లేకపోతే ఊరుకునేది లేదు ఇక, అర్థమే కదా. కాబట్టి అక్కడి నుంచి తీసుకొస్తా, మళ్ళీ మీకు ఇస్తా. కాబట్టి దగ్గర దగ్గర ఇరవై వేల ఇండ్లు టార్గెట్ పెట్టుకున్నా, ఇరవై వేల ఇండ్లు ఈ యొక్క ఐదేళ్లలో కట్టియాలి. అదేవిధంగా నలభై రెండు వేల ఇండ్లు గతం లోపల భీమిరెడ్డి గారు తెలుసు, అప్లికేషన్లు ఇచ్చి గ్రామ గ్రామానికి పంపించి అప్పుడు రచ్చబండ దగ్గర ప్రోగ్రాంలు పెట్టి ఎవరికి రెండు లక్షలు అయింది, ఎవరికి లక్ష యాభై అయింది, మొత్తం కూడా వివరాలు రాసి పెట్టినాం. రైతు వేదికల దగ్గర మూడు వందల కోట్లు మన నియోజకవర్గానికి మాఫ్ అయింది. అదేవిధంగా ఎంపీ ఎలక్షన్లకు ముందు మనం రైతు భరోసా డబ్బులు వేసినాం. మళ్ళీ ఒక రెండు మూడు నెలల కింద ఒకసారి రైతు మనం ఇచ్చేసి ఈ విధంగా ఎన్ని పథకాలు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం కూడా కల్పించడం అనేది ఎక్కడ కూడా ఏ రాష్ట్రంలో కూడా లేదమ్మా. ఇంకా కూడా మీకు తెచ్చాడు కేసీఆర్. కాబట్టి నువ్వు చెప్పు వాళ్ళకు, మనం వెయ్యి రూపాయలతో స్టార్ట్ చేద్దాం ఈ సంవత్సరం, ప్రతి సంవత్సరం ఐదు వందలు పెంచుకుంటూ పోదాం. మళ్ళీ రెండు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పినాం కదా, రెండు వేల ఐదు వందలు మాత్రం మనం లాస్ట్ కల్లా రెండు వేల ఐదు వందలు వాళ్ళకి ఇద్దాం అన్నమాట ముఖ్యమంత్రి గారు మీకు చెప్పమని చెప్పారు. కోడలమ్మలు తప్పకుండా మీకు అందరు కూడా ఇస్తామన్న విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ, ఇంకా ఎన్నో సంబంధించిన పనులు కూడా రైల్వే లైన్ పనులు కూడా పూర్తి చేసి ఇక్కడున్న మహిళా సోదరులను రైలు ఎక్కియాలని నా కోరిక ఉంది. తప్పకుండా మిమ్మల్ని అందరూ కూడా రైలు మీద కూడా హైదరాబాద్ తీసుకెళ్లే కార్యక్రమం పెడతామన్న విషయాన్ని తెలియజేస్తున్నాను. ఎందుకంటే మన పిల్లలు చదువుకొని హైదరాబాద్ పోయి మళ్ళీ ఇక్కడికి రావాలన్నా ఉద్యోగాలు చేయాలన్నా
చేస్తారటని చెప్పి సభాముఖంగా మరి వారికి విన్నవించుకుంటున్నాం. మరి ఈడీ గారు మరి దానికి ఎట్లా స్పందిస్తారో చూడాలి.
అలాగే కులక్షేత్ర మండలం చౌరాపూర్.
నాయకత్వం మీ అందరికీ ఆడ మహిళల దగ్గర ఉండదు, కుటుంబ ఓన్లీ మహిళలు ఉండాలి. సీఎం రిలీఫ్ చెక్కులు లబ్ధిదారులు ఇప్పుడు సార్ దగ్గర తీసుకురావాలి. దేవాలయ శాఖ చైర్మన్ సాబు భీమిరెడ్డి గారు ఆమె తీసుకొస్తే చెక్కులు ఇప్పిస్తాం. అందరికీ చెక్కులు.